ఈరోజు ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి పరిస్థితులు మారుతాయి. ప్రార్థన చేసేవారు రాకడకు సిద్ధపడతారు. ప్రార్థన చేసేవారు పాపము చేయజాలరు. ప్రార్థన చేసేవారు దేవునితో సహవాసం చేస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఎప్పుడు ప్రార్థన చేయాలి? 24 గంటలు ప్రార్థన చేయాలి, కరెక్టే. కానీ ఒక సమయం ఉంటుంది. పగలు రాత్రిలో 8 జాములు ఉంటాయండి. పగలకు 4 జాములు, రాత్రి 4 జాములు. పగల్లో మొట్టమొదటి జాము ఏమిటంటే 6 నుండి 9, ఉదయం 6 నుండి. రెండవ జాము 9 నుండి 12 వరకు, మూడవ జాము 12 నుండి 3 వరకు, నాలుగవ జాము 3 నుండి 6 వరకు. అలాగే రాత్రికి నాలుగవ జాము ఏమిటంటే ఉదయకాలం, అంటే ఉదయకాలం 3 నుండి 6 వరకు ఎవరైతే పిల్లరా మోకరించి, నేను మరలా చెప్తున్నాను, మోకరించి దైవ సన్నిధి చేస్తారో, దేవుని స్వరం కొరకు కనిపెడతారో, దేవుడు నాతో మాట్లాడాలి, దేవుని నేను చూడాలి అని ఎవరైతే ప్రార్థన చేస్తారో పిల్లరా, ఆ సమయము ఎస్పెషల్లీ దర్శన కాలం అంటండి. ఆ కాలంలో మరి ఎక్కువగా దేవుడు మన ప్రార్థనకు జవాబిస్తారు. ఇంకా మీకు వాక్యం ఆధారం ఏదైనా చూపించండి దర్శన కాలం గురించి అంటే అపోస్తుల కార్యం 10:3లో పగలు ఇంచుమించు 3 గంటలకు, అపోస్తుల కార్యం 3:1లో పగలు ఇంచుమించు 3 గంటలకు ప్రార్థనా కాలమున అన్న మాట మనం చూస్తాం. అందుకే ఉదయకాల ప్రార్థన చేయండి పిల్లరా, దేవుడు మీ పరిస్థితులను మారుస్తారు.